Hi friends, welcome to my channel Prasanna Knowledge Center. Like, share, subscribe, bell icon. Please friends.
ఏం మాస్టరు తీస్తున్నారా?
తీస్తున్నా.
మేడం గారు, ఇప్పుడు మిమ్మల్ని మామూలుగా మీ ఊరు నుంచి నాకు కాల్ చేసినప్పుడు ఊరు వెనక భాగంలో ఎక్కువ కాలం నుంచి మీకు గడ్డ, దాని నుంచి నీరు వస్తుందని చెప్పారు.
ఆ! అవును.
చెప్పినప్పుడు నేను మిమ్మల్ని గుంటూరు వెళ్ళమని చెప్పా. సర్జన్ ఎంఎస్ ఎంసిహెచ్ ఆంకాలజిస్ట్ దగ్గరికి పంపించా. అంటే మామూలుగా చిన్న చితక చోటుకి వెళితే మీరు ఇబ్బంది పడతారని దాదాపు మీకు 2 సంవత్సరాల నుంచి అన్నారు కదా,
5 సంవత్సరాలు.
6 సంవత్సరాల నుంచి.
6 సంవత్సరాల నుంచి మీరు వెన్నుపూస పై భాగంలో సెబేసియస్ సిస్ట్తో బాధపడుతున్నారు. అది లీకేజ్ వస్తూ ఉంది. ఆ సందర్భంలో మనం ఏం చేసామంటే ఒక బయాప్సీ తీయాలన్నా, దాని నుంచి మామూలు ఎఫ్ఎన్ఎస్ తీయాలన్నా ఒక మంచి సమర్థవంతమైన వైద్యుడి దగ్గరికి మిమ్మల్ని పంపిస్తే మీకు న్యాయం జరుగుద్ది. మధ్యలో మీ ఫ్యామిలీ వైద్యుడిగా నేను పక్కదోవ పట్టించకుండా, డీవియేట్ చేయకుండా మిమ్మల్ని సమగ్రమైన వైద్యం కోసం సమర్థవంతమైనటువంటి శక్తివంతుడైనటువంటి ఒక వైద్యుడి దగ్గరికి పంపించడం వలన మీరు ఆ టెస్టులు అన్నీ పోయిన తర్వాత మీకు చివరికి సెబేసియస్ సిస్ట్ అని నిర్ధారణకు వచ్చారు డాక్టర్ గారు. అదేముందండి, మాకు సింపుల్గా పోతే ఒక వారం రోజులు మందులు వాడండి అని అన్నారు. వారం రోజులు మందులు వాడిన తర్వాత శుభ్రంగా లోపల మొత్తం బయటికి ఎలిమినేట్ అయిపోయింది, డెబ్రిస్ మొత్తం. ఆ తర్వాత శుభ్రంగా హీల్ అయిపోయింది. ఈ రోజు నా దగ్గరికి వచ్చేటప్పటికి మీకు ఒక నెల రోజులు గడిచిందా?
నెల రోజులేం అవ్వలేదులే.
అది చూడు, అందులో డేట్ చూడు.
ఎన్ని రోజులు అయి ఉంటుంది సుమారు? ఒక 20 రోజులు అయి ఉంటుందా?
ఇదే ఏ
ఆ డేట్ చూడమ్మా, అక్కడ దాంట్లో ఉందిగా.
మీరు కంటిన్యూ చేయండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి ఒమేగా హాస్పిటల్కి
డేట్ చూడు.
ఆ!
పంపించడానికి గల కారణం 17 ఫిబ్రవరి, అంటే మామూలుగా ఈ నెల 17కి నెల అవుతుంది.
అవును. ఆ! అవును.
కానీ మామూలుగా 10 days before అంటే 18 రోజులు గడిచింది అంతే కదా.
అవును. హ్మ్.
18 అంటే ఫిబ్రవరి నెల కదా, ఫిబ్రవరికి అదొక 13 ఏంటి, ఇదొక వారం రోజులు ఏంటి 20 days, 20 రోజుల వ్యవధిలో మీకు ఒమేగా హాస్పిటల్కి పంపించడం వలన మీరు పొందిన బెనిఫిట్స్ ఏంటి?
హ్మ్. అది చాలా సంవత్సరాల నుంచి ఇంతలా గడ్డలాగా ఉంటుంది గానీ, నొప్పుంటల్లా, దురదంటలా, మంటుంటల్లా. ఫస్ట్‌లో వచ్చినప్పుడు తెలియక మా వాళ్ళేం చేశారంటే దాన్ని ఒత్తారు మొటిమని. ఒత్తితే మొటిమలాగానే వచ్చింది లోపల నుంచి కొంచెం. వచ్చింది. అట్లా 2 సార్లు ఒత్తారు. ఇక వదిలేసాం. నాకు నొప్పి లేదు. ఇంగా మా అమ్మాయి చెప్పింది గానీ, దీన్ని ఒకసారి చూయించుకో, జనరల్ మెడిసిన్ దగ్గరికెళ్ళి చూయించుకో, ఇది ఎప్పుడు బానే ఆ!
మీకు ఇప్పుడు మామూలుగా హ్యాపీగా ఉంది కదా. ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏం లేదు, మీకు మొత్తం క్లియర్ అయిపోయింది.
ఆ! అవును.
అందుకనే అది ఫ్యామిలీ వైద్యుడు సరైనటువంటి వ్యక్తి అయితే వాళ్ళకి సంబంధించినటువంటి రోగికి అస్వస్థత గురైనప్పుడు స్వస్థత చేకూర్చాలి అంటే ఆ ఫెయిత్ is faith, మీ విశ్వాసమే మిమ్మల్ని స్వస్థపరచునని ఉంది.
అవును. అవును.
అట్లాగే మీ విశ్వాసంతో మీరు ముందుకు నడిచారు, చెప్పినట్టు విన్నారు, మీకు బెనిఫిట్ లభించింది.
అది.
అదే లేకపోతే చాలా ఖర్చుతో కూడిన వ్యవహారం, మీరు మామూలుగా ఇబ్బందులు కూడా పడతారు.
లేకపోతే ఇంకా ఇప్పుడు అది టెన్షన్‌గా ఏమైద్దో, ఏం జరిగిద్దో తెలియని ఆందోళనతో ఉండేవాళ్ళు.
ఎక్కడ పొన్నూరు, ఎక్కడ మా చిన్నగాంజాం, మామూలు పొన్నూరు నుంచి ఇంత దూరం మా చేబ్రోలు దగ్గర నుంచి
ఆ! అవును.
చేబ్రోలు.
అవును.
ప్రయాణం చేసి ఇంత దూరం వచ్చి ఒక 70 కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చారు మీరు మా కోసం.
ఆ!
మా మీద ఉన్న అభిమానానికి మీకు కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను మధు మాస్టర్కి మీ తరపున.
Thank you sir.
అభిమానం
అట్లా అని కాదు.
మీరంతా హ్యాపీగా సంతోషంగా ఉండాలి.
మాకు మీ మీద ఉన్న నమ్మకం.
అదే అదే మీ ద్వారా అనేక మంది పేషెంట్లు వచ్చారు,
నమ్మకం మీ మీ మందులతో మాకు చాలా రోగాలు తగ్గిపోయినాయి కాబట్టి, ఆ నమ్మకం చేత మేము ఇంత దూరమైనా ఆ!
ప్రయాణం చేయగలిగారు. మీ తరపున అనేక మంది పేషెంట్స్ వచ్చారు. ఏ ఒక్కరు కూడా డిసప్పాయింట్ అవ్వలేదు.
అవ్వలేదు.
అందరూ హ్యాపీగా సంతోషంగా ఈ రోజు సుఖశాంతులతో ఆనందంగా గడుపుతూ ఉన్నారు
హ్యాపీగా ఎవరు అవును. యాహ్!
అవును.
అవును.
మా ట్రీట్మెంట్ పొందినటువంటి వాళ్ళు.
అవును. అవును.
ఇప్పుడు నీకున్న భయాలన్నీ పోయినాయిగా.
ఎవరొచ్చినా యాహ్!
మీకు ఇంతకుముందు గతంలో భయం ఉండేది మీకు, ఇప్పుడు ఆ భయాలు అవన్నీ పోయినాయి కదా, ఇప్పుడు ఏమీ లేవు కదా.
ఆ! పోయినాయి. ఏమి లేవు.
ఒక థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, దానికి మందులు ఎలాగో వాడుతున్నారు.
ఆ! ఆ!
రీసెంట్గా మీకు షుగర్ ఉందని డౌట్ వచ్చింది, అది కూడా మామూలుగా ఏం కాదు.
డౌటొచ్చింది.
మీరు సాములు, ఆరికలు, కొర్రలు ఇవన్నీ మామూలుగా తింటూ ఉండండి.
హ్మ్.
తృణధాన్యాలు నుండి గ్రెయిన్స్ మీకు నచ్చిన విధంగా మీరు వండుకొని మీరు మామూలుగా రోజుకు 3 సార్లు టైం ప్రకారం తీసుకోండి.
హ్మ్.
బటర్ మిల్క్ ఎక్కువ వాడండి, మీకు ఎలాంటి సమస్య ఉండదు.
హ్మ్.
మీరు మామూలుగా షుగర్ని మీ కంట్రోల్లో పెట్టుకోవడం మందులు కాదు, మందుల కంటే ముఖ్యం మీరు ఫుడ్లో కూర ఎక్కువ, కూరతో పాటు ఈక్వల్ క్వాంటిటీ రైస్ లేదా ఈ తృణధాన్యాలతో తయారు చేయబడిన ఫుడ్ కలుపుకొని మిక్స్ చేసుకొని తినండి. తింటే మీకు అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. మీకు షుగర్ అనేటువంటిది ఉన్నదన్న సమస్య కూడా మీరు మర్చిపోతారు.
మీ
మానసికంగా ఉల్లాసంగా ఆనందంగా ఉన్నారు. గతంలో కంటే మీరు గతంలో దుఃఖంతో వచ్చారు, ఇప్పుడు నవ్వుతూ వెళుతున్నారు మీరు సంతోషంగా.
<laughs> కరెక్ట్ సార్, బాగా చెప్పారు.
ఆ! ఇదివరకు బాధగా వచ్చేదాన్ని.
<laughs>
ఏంది నాకు ఈ సమస్యలు, ఏంది రోగాలు, అసలు తగ్గుతాయా? తగ్గవా?
అదే.
అసలు రోగాలతోనే చచ్చిపోయేదాన్ని అన్న ఫీలింగ్‌లో ఉండేదాన్ని ఇదివరకు.
ఆ! ఆ!
ఇప్పుడు అసలు ఆ ఫీలింగ్సే లేవు.
ఇప్పుడు ఆ ఫీలింగ్‌లే లేవు.
ఓకే,
అన్నీ పోతున్నాయి.
ఆ!
మందులు వాడేది.
వదిలిపెట్టేశారు అన్నీ.
<laughs>
మీ మందులు వాడినాకే చాలా వరకు కవర్ అయింది నాకు బాడీ.
హ్మ్.
ఓకే, సంతోషం.
హ్మ్.
మీ మందులు వాడినాకే కవర్ అయింది నిజంగా.
హ్మ్. హ్మ్.
మా ఇంగ్లీష్ మెడిసిన్ వాడినన్నాళ్ళు ఏదో ఒకటి వస్తానే ఉండేది.
హ్మ్.
ఒకటి తగ్గంగానే ఒకటి, ఒకటి తగ్గంగానే ఒకటి వస్తుండేది. ఇక మీ హోమియో మందులు వాడినాక చాలా వరకు నా బాడీ కవర్ అయింది.
హ్మ్. మానసికమైన ఆలోచనలో కూడా మార్పొచ్చింది.
పోయినియి. పోయినియి.
పోన్లేండి, ధన్యవాదములు మీకు.
దిగులు, చింతలు అన్నీ పోయినాయి. ఆ!
ఆ!
మాపై మీకు ఉన్నటువంటి అభిప్రాయాన్ని తెలియజేసినందుకు మీకు.
అవును. <chuckles> నేనేం మాట్లాడినా అసహ్యంగా, కోపంగా చూసేది.
నేను నా ఆరోగ్యం బాగుందని నేను 10 మందికి చెబుతున్నా.
ఇప్పుడు నేనేం మాట్లాడినా కామెడీగా, సరదాగా, నవ్వుగా చూస్తుంది.
పలానా డాక్టర్ గారు మందిస్తే మనం నమ్మకం మీద వాడితే మన ఆరోగ్యం పటాపంచలైపోద్ది అని చెప్తున్నా నేను ఇంకా జనానికి.
Very nice, very nice.
అసలు
Madhu మాస్టర్ని ఇబ్బంది పెట్టకుండా మీరు హ్యాపీగా గడుపుతున్నారు ఇప్పుడు.
మధు మాస్టర్తో నాకు ఇబ్బంది
<laughs>
మాస్టర్ కూడా మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటున్నారు ఇప్పుడు.
లేదులే. ఓకే,
<laughs> ఇప్పుడు ఇప్పుడు నేనేది మాట్లాడినా హ్యాపీగా తీసుకుంటుంది, రిసీవ్
బాగానే చూసుకుంటాడు.
ఓకే.
చేసుకుంటుంది, నవ్వుతుంది.
కూతుర్ని కూడా జాగ్రత్తగా
అండ్ మళ్ళీ ఏం భలే నవ్విస్తున్నావు ఈ మధ్యన అంటుంది.
మంచిగా లాయర్గా ప్రాక్టీస్ చేయండి. హైదరాబాద్లో మంచి లాయర్ దగ్గర పెట్టండి.
లాయర్ అయిపోయిందమ్మా.
ఆ అమ్మాయికి మంచి సంబంధం చూసి వివాహం జరిపించండి భవిష్యత్తులో.
ఆ! హుహు.
ఇప్పుడు అలా చేసుకోదంట, మొన్న అడిగాం మేము.
సరే.
హ్మ్.
కొంతకాలం ప్రాక్టీస్ అవ్వాలి, నేను నా చదువుకు న్యాయం చేయాలి నేను.
ఓకే. ఓకే.
మళ్ళీ ఇప్పుడు సంసారం భారం పడిందంటే మళ్ళీ నాకు వెనక్కి పడిద్ది.
అవునవునవును, వద్దులేండి.
నా చదువుకున్న చదువుకి న్యాయం చేయలేనిక పెళ్ళి దాన్ని భారం పడితే ఆ పెళ్ళి అనేది 3 సంవత్సరాలు వాయిదా వేయండి, నేను ఈ లోపు నా చదువుకు న్యాయం చేసుకుంటాను, తర్వాత చేసుకుంటాను అని చెప్తుంది అమ్మాయి.
స్టూడెంట్ లైఫ్లో స్టూడెంట్గానే ఉంది. అదే కరెక్టే. అమ్మాయి అంతే, అలాగే ఉండాలి. అప్రెంటిస్ అయిపోయిన తర్వాత అమ్మాయి ఓన్గా ఇండివిజువల్ లాయర్గా ప్రాక్టీస్ చేసుకుని హ్యాపీగా గడుపుద్ది తన శేష జీవితాన్ని. మ్యారేజ్ చేసుకుని ఆనందంగా. అట్లా
వచ్చిన వాడు ఎలాంటి వాడైనా కొద్దిగా ధైర్యంగా నిలబడిద్ది.
అది ఓన్ లెగ్స్ మీద డిపెండ్ అవుద్ది.
అది
ఇప్పుడు ఏంటంటే మామూలుగా ఎడ్యుకేషన్ అయిపోయి ప్రాక్టీస్ అది ఉండి లా మీద ఒక మామూలుగా పట్టా వచ్చి మనం ఓన్గా మామూలుగా వాదించగలం అనే కాన్ఫిడెన్స్ లెవెల్ బాగా పెరిగినోడు మ్యారేజ్ చేసేది.
ఇబ్బంది అయితే అదే మేము అదే అనుకుంటున్నాము. అమ్మాయి నిర్ణయమే మా నిర్ణయం అని అనుకుంటున్నాం.
ఓకే.
Very good.
Okay master, ధన్యవాదములు.
మీరు ఏమన్నా మా మా ప్రేక్షకులకి, మా వ్యూవర్స్‌కి ఏదన్నా సందేశం ఇవ్వండి సార్ డాక్టర్ గారు.
మధు మాస్టర్ తరపున వాళ్ళ మేడం గారు తీసేయండి యూట్యూబ్ వ్యూవర్స్కి ఒక అద్భుతమైనటువంటి వీడియోలు అయినట్లయితే మీకు బాగా ఉపయోగకరమైనటువంటి అని భావిస్తే మీరు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు మామూలుగా వారిని ముందుకు నడిపిస్తూ ప్రేక్షక మహాశయులుగా మీరు వారి నెక్స్ట్ యూట్యూబ్ ఛానల్స్కి ఇంకా ఇంకా మోర్ అండ్ మోర్ ప్రిపేర్ చేసి యూట్యూబ్లో పెట్టాలని మేము ఆకాంక్షిస్తున్నాం.
<chuckles> <chuckles> హ్మ్. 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 వాళ్ళ ఆరోగ్యం?
సదా వాళ్ళ ఆరోగ్యాన్ని చూసుకుంటూ ఆరోగ్యంతో పాటు ప్రజల యొక్క ఆరోగ్యాలు ప్రజలకు ఉపయోగపడేటటువంటి
హ్మ్.
ఉపన్యాసాన్ని మీరు సమగ్రంగా అందించగలిగితే ఆ వ్యూవర్స్ కూడా ఆనందపడతారు. మీ నుంచి పొందే అనుభూతితో మీకు మంచి లైక్, షేరు, మామూలుగా అన్నీ సబ్స్క్రైబ్స్ అన్నీ ఉంటాయి మీకు.
సరే, అది చూసే వాళ్ళకి ఆరోగ్య సూత్రాలు ఏమైనా చెప్పండి.
ఆ వ్యూవర్స్ ఏమీ లేదు, టైం ప్రకారం మామూలుగా మనం భోజనం, టైం ప్రకారం వ్యాయామం, టైం ప్రకారం నిద్ర, అతి నిద్ర, అతి తిండి తినకుండా ఉంటే సరిపోతుంది. నెలకు ఒక్కసారే మామూలుగా మాంసాహారం, బిర్యానీలు తినండి. శాకాహారం అనేటువంటిది ముద్దు, మాంసాహారం వద్దు. మీరు అలాగా మామూలుగా ఈ సమ్మర్లో బటర్ మిల్క్ ఒకటి ఎక్కువగా ప్రిఫర్ చేయండి. గంజి, రాగి జావా, సగ్గుబియ్యం జావా ఇలాంటివి వాడుతూ ఉండండి. ఈ సమ్మర్లో మామూలుగా వడదెబ్బలు తగలకుండా మీరు ప్రొటెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత సమ్మర్ డ్రింక్స్ ఉంటాయి మనకి, శీతల పానీయాలనే పుచ్చకాయ, వాటర్ మిలాను, అట్లాంటి కీరా దోసకాయలు ఇట్లాంటివి కాస్త తింటూ మీరు అద్భుతమైన జీవితాన్ని ఆస్వాదించాలని కోరుకుంటున్నాం. నెక్స్ట్ వర్షానికి గొడుగు ఎలాగో ఎండ వేడిని తట్టుకోవడానికి గొడుగు కూడా ఉపయోగిస్తూ మీరు ఆనందమైన జీవితాన్ని అనుభవిస్తూ మీరు అద్భుతమైన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే మీ చేతుల్లోనే. వైద్యుడి దగ్గరికి పోతే ఏముండదు. రోగం వచ్చిన తర్వాత ఫ్యామిలీ వైద్యుడిని నమ్ముకోండి. ఎవరైనా సరే ఆ ఫ్యామిలీ వైద్యుడు సరైన వైద్యుడి దగ్గరికి రిఫర్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎవరి దగ్గరికి పోతే వాళ్ళ దగ్గరికి పోతే అప్పుడు మీ ఆరోగ్యం గుల్లగుల్ల అయిపోద్ది. ఎవరిని ఒక్కళ్ళని నమ్మండి వైద్యులుగా. ఆ వైద్యుడు మిమ్మల్ని ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపిస్తాడు. అది మీకు నచ్చినప్పుడు అవాయిడ్ చేసేయండి, అంతేగాని ఇబ్బంది పెట్టదు.
ఇంకా నువ్వు తీ, నేను వెళ్తా సార్ దగ్గర. సార్ దగ్గరికి నేను వెళ్తా.
మాకు మధు మాస్టర్ తోటి ఇప్పటిది కాదు అనుబంధం.
Hi friends.
గత 15-20 సంవత్సరాల నుంచి మా అనుబంధం అలాగే కొనసాగుతుంది. వీరి తోటి గవర్నమెంట్ టీచర్స్ని ఎంతోమందిని మా దగ్గరికి రిఫర్ చేయడం జరిగింది. వారు ఎక్కడెక్కడో తిరిగి ఆర్థోపెడిక్ సమస్యలు, ఇంకా అనేక సమస్యలు, నడుము నొప్పి అని, డిస్కుల్ ప్రొలాప్స్ అని, ఆ ఎముకల డాక్టర్ గారి దగ్గర ఆపరేషన్ చేయాలన్నవి కూడా ఆపరేషన్ చేయకుండా సయాటికా నర్వు కంప్లైంట్ ఇట్లాంటివి మామూలుగా వీరి నుంచి వచ్చినట్టు వ్యాధిగ్రస్తులైన వ్యాధి బారిన పడి వారికి మానసిక ఉల్లాసాన్ని, శారీరక బాధల నుండి విముక్తుల్ని చేయటం జరిగింది. అది నా గొప్పతనం కాదు, నేను నేర్చుకున్న వైద్య విద్యతో వారిని అద్భుతమైనటువంటి నార్మల్ పర్సన్గా మార్చేసాం.
హాయ్ ఫ్రెండ్స్, నేను చిన్నగాంజాం నుంచి మాట్లాడుతూ ఉన్నాను. చిన్నగాంజాంలో డాక్టర్ జేడి ఆంజనేయులు గారు, హోమియో డాక్టర్ గారు. ఈయన చాలా ఫేమస్ డాక్టర్. నా పరిస్థితి ఏంటంటే నేను చెప్తే చాలా ఉన్నాయి. నా ఆరోగ్య రహస్యం ఏంటంటే ఈరోజు నాకు బీపీలు, షుగర్లు ఏవి రోగాలు లేవు, చాలా హ్యాపీగా ఉన్నాను. ఇప్పుడు నా వయసు 50 సంవత్సరాలు దాటింది, అయినా ఎంత ఆరోగ్యంగా ఉంటానంటే మెయిన్ ప్రధానమైన కారణం మా డాక్టర్ గారు ఆంజనేయులు గారేను. మరి ఆయన యొక్క ఆలోచనలు, ఆయన యొక్క స్నేహం నన్ను ఈరోజు చాలా యాక్టివ్గా ఉంచుతూ ఉంది. నాకు చాలా ఇష్టమైన డాక్టర్ గారు. మా ఇంట్లో ఏది జరిగినా కానీ హెల్త్ పరంగా ఆయనకు తెలియజేస్తాను. నాకు వెంటనే సలహాలు ఇస్తారు. ఆ సలహా ప్రకారం తూచా తప్పకుండా ఆయన చెప్పిన సలహాని ఒక్కటి కూడా మిస్ చేయకుండా, తూచా తప్పకుండా అంటే తుది నుండి చర్మాంకం వరకు అనే పదాన్ని తూచా అంటారనమాట. ఈ తూచా తప్పకుండా ప్రతి వాక్యాన్ని నేను చక్కగా వింటాను. మరి ఎప్పుడు కూడా ఆయన దగ్గర నేను ఇగో చూపించలేదు. అదేవిధంగా నేను ఎంతోమందిని పేషెంట్లను పంపించాను సార్ దగ్గరికి. ఎంతో దూరం, మా చేబ్రోలు ఎక్కడ, చిన్నగాంజాం ఎక్కడ, 70 కిలోమీటర్లు అయినప్పటికీ కూడా ఆ పరిధుల్లో నా పరిధిలో నా స్నేహితులు ఎంతోమంది పంపించాను. ఏ ఒక్కరు కూడా నో అనలేదు, చాలా హ్యాపీగా ఉన్నారు ఈ రోజు కూడా. కాబట్టి ఇట్లా నా ఆరోగ్య రహస్యం అది. మరి ఇందాక మా మిస్సెస్ చెప్పినటువంటి ఆమె ఆత్మస్థైర్యం కూడా మీరు ఏనే ఉన్నారు. అట్లాగే ఆంజనేయులు గారు ఈరోజు నాకు మంచి పెన్ను బహుకరించారు. ఇది ఎందుకంటే వైద్యం కోసం కాదు, నేను చేస్తున్నటువంటి సామాజిక కార్యక్రమాలు చూసి ఇన్స్పైర్ పొంది మా సార్ చూస్తూ ఉంటారు యూట్యూబ్లో కానీ ఫోటోల్లో కానీ. ఒకసారి అయితే లైవ్లోనే నా సామాజిక కార్యక్రమాలు నేను చేసే విషయాలు చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అప్పటి నుంచి చెప్పినట్టుగా సార్ దాదాపు 15-20 సంవత్సరాల నుంచి మా స్నేహం కొనసాగుతూనే ఉంది. Thank you doctor గారు, మీ యొక్క అభిమానం, మీ వల్లనే మా కుటుంబం ఈరోజు చాలా హ్యాపీగా ఉంది.
మీకు కూడా ధన్యవాదములు.
మా ఫ్యామిలీ విషయాల్లో కూడా కొన్ని మీరు నా లోతైన విషయాలు కూడా కొన్ని చెప్పాను. ఆ తర్వాత భార్యాభర్తల సమస్యలు కూడా మీరు క్లియర్ చేశారు. సో మేము చాలా హ్యాపీగా ఉండటానికి ఈరోజు కారణం మీరేనండి. Thank you, thank you sir, doctor గారికి.
మీకు కూడా ధన్యవాదములు. ఇది నా గొప్పతనం కాదు.
Thank you sir,
హ్యానిమన్ జర్మన్ దేశస్తుడైన Hahnemann homeopathy inventor, father of homeopathy. ఇది మా ఫాదర్ ఆయుర్వేద, కానీ అలోపతి అందరూ చేస్తారు, కానీ ఆయుర్వేదం కూడా ఇవాళ చేయించుకునే స్థితిలో లేరు. హోమియోపతి నానో టెక్నాలజీ ఎంతో సూక్ష్మ మోతాదులో ఉంటుంది. సిమిలార్ సారూప్య ఔషధ శాస్త్రసారం. ఇదేంటంటే మామూలుగా మనం ఊకదంపుడుగా మెడిసిన్ ఇవ్వడానికి లేదు, అవసరాన్ని బట్టి రోగి యొక్క సైన్స్ అండ్ సిమ్టమ్స్ మీద బేస్ అయి ఉంటుంది. కానీ ఇది నేనుగా ఓన్గా తీసుకునేది కదా. హ్యానిమన్ ఏదైతే ఇక్కడ ప్రూవ్ చేసి మనకు అందించాడో ఆ డాటాని మామూలుగా వీరికి ప్రసాదించడం జరుగుతుంది. వీరు ఏ సమస్యలతో వచ్చారో ఆ సమస్యలకి అక్కడ ఇవ్వబడిన మందుల్ని మాత్రమే మేము ఇవ్వడం జరుగుతుంది. మా సొంతంగా మేము ఇచ్చేది ఏమీ లేదు, ఇందులో మా నైపుణ్యం ఏమీ లేదు. మేము మాకు భగవంతుడు ఇచ్చిన జ్ఞానాన్ని హ్యానిమన్ ఇచ్చినటువంటి బుక్లెట్ బేస్డ్ ఆన్ దాంట్లో ఉన్నది యథాతథంగా ఇస్తున్నాం. యదిన్నస్తి యథానాస్తి అని భగవద్గీతలో ఏదైతే ఉందో ఈ ప్రపంచంలో అది ఉండి తీరాలి. అలాగే ఆ బుక్స్లో ఏవైతే ఉన్నాయో హోమియో బుక్స్లో దాన్ని మాత్రం వీరు చెప్పిన లక్షణాలకి అటాచ్మెంట్ చేయడం జరుగుతుంది. ఒక స్క్రూకి మామూలుగా బోల్ట్కి థ్రెడ్డింగ్ ఎలా కరెక్ట్గా ఉంటుందో అలాగా. ఇన్కరెక్ట్ అయితే ఏముంది, we are failure, the failure is ours, system never failure. మనం మామూలుగా ఫెయిల్ అవుతామే కానీ అది ఎప్పుడు కూడా శాస్త్రం ఫెయిల్ కాదు, సైన్స్ ఎప్పటికీ ఫెయిల్యూర్ కాదు. ఓకే.
ధన్యవాదాలు.
Watching more videos, friends. Thank you.